హలో.
ఎందుకు నాయనా, ఎందుకు ఊరికే అయిపోతావు? ఉంటా, నాకేం భయం లే.
గాంధీ రోడ్డులో మున్సిపాలిటీ వారు తీసే ఈ కార్యక్రమానికి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉంది. ఆ ఇంటి కుళాయిని పొక్లైనర్ పెట్టి కొట్టి వాళ్ళ పని వాళ్ళు నెరవేర్చుకుంటా అసలు ఎవరిని కానీ తిరిగి చూడడం లేదు. మరి ఎవరు చూడాలి ఈ పని? ఎందుకు ఆ పని చేస్తున్నారు? ఇంటింటికి కుళాయి పగిలిపోతే ఒక్కొక్కరికి ఎంత ఖర్చు అవుతా ఉంది అని ఎవరైనా అనాలిసిస్ చేస్తున్నారా? ఏమి చేయకపోగా కాంట్రాక్టుకు లచ్చ ఇస్తే ఇంటింటికి 10,000 చొప్పున, 5,000 చొప్పున రాబట్టుకొని రిపేర్ చేస్తున్నారే. ఈ డబ్బులంతా ఏడ తేవాలా? ప్రతి ఒక్కరు కూడా ఈ కాంట్రాక్ట్ వలన గాంధీ రోడ్లో ప్రతి ఇంటికి దెబ్బతింటానే ఉన్నారు. మరి ఎవరు దీన్ని సాల్వ్ చేయాలా? మా ఏఈ గారిని అడిగితే ఆ ఏఈ గారేమో 100 రూపాయలతోనే పని జరిపేస్తున్నాము, పని చేస్తున్నాము అన్నారు. ఇంతవరకు మరి ఏ కుళాయికి ఏ ఇంటింటికి వచ్చి వసూలు ఎంత అయిందో ఖర్చు కనుక్కోమని ఎవరినైనా కనుక్కుంటే ఒక్కొక్కరింటికి 5,000, ఒక్కొక్కరింటికి 10,000 చొప్పున తీసుకున్నారే కానీ వచ్చి గుంత కొట్టినందుకు లెక్క, దానికి లెక్క, దీనికి లెక్క అని రకరకాలుగా తీసుకుంటున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేస్తున్నారు అధికారులు కానీ, లేకపోతే రాజకీయ నాయకులు కానీ? ఒరే, కాంట్రాక్ట్ ఇచ్చింది 2 లక్షల్లో, 3 లక్షల్లో అయితే వీళ్ళకు ఇంటికి 10,000, ఇంటికి 5,000, 7,000, 2,000 ఎట్లా పడితే అట్లా పీకుతున్నారే. దాన్ని ఎవరు కంట్రోల్ చేయాలి? మరి ఈ కుళాయిలు పగలగొట్టేప్పుడు ఎంటమ్మటే స్పందించి మున్సిపాలిటీ వారు ఉండి కానీ ఏమైనా దాన్ని చేయాలన్నా, చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాకు సంబంధం లేదని వెళ్ళిపోతున్నారు కాంట్రాక్టర్లు. మరి ఈ విధంగా ఉంటే ఎట్లా? ఇంతే కాకుండా ప్రతి కాలువలో నీళ్లు పోక ఇప్పుడే అల్లాడుతున్నాము. ప్రతి కాలువలో కూడా ఈ నీళ్ల పైపును మళ్ళా కాలువలోనే వేస్తున్నారు. మరి ఎట్లా నీళ్లు పారుతాయి, ఎట్లా పోతాయని వీళ్ళు కాంట్రాక్ట్ చేస్తున్నారు? ఇది మరి పరిశీలన ఉందా, పరిశీలన లేదా? అధికారులు ఎందుకు కాలువల్లో పైపులు వేస్తున్నారు? ఈ పైపులు పెద్ద పైపులు తీసుకుపోయి కాలువలో వేస్తే నీళ్లు పోతాయా? మురికి నీరు పోవు. పోకపోతే రోడ్ల పైకి వస్తాయి. మరి అప్పుడు ఎప్పుడు ఏం చేస్తారు? మరి ఈ విధంగా ప్రతిదాన్ని కూడా కవర్ చేయాలండి మీరు. తర్వాత ఈ మున్సిపాలిటీ వాళ్ళు కాలువల పైన బండలు పగలగొడితే ప్రతి ఇంటికి 10,000 ఖర్చు అవుతుంది. ప్రతి సంవత్సరము 6 నెలలకు ఒకసారి పగలగొడుతున్నారు.
రామ్మా, చెప్పుకురా, నువ్వు చెప్పుకురా.
రామ్మా, రామ్మా ఉన్నారు.
నిలబడుదురమ్మా.
ఈ ఈ ఈ విధంగా ప్రవర్తన చేస్తా కొంతమంది కొన్ని చోట్ల నీళ్లు వాసనలు వస్తున్నాయని కంప్లైంట్. ఆమె కూడా వచ్చింది చూడండి. మీ ఇంటి నంబరు, ఈది పేరు చెప్పుమా, పెట్టు, చెప్పు.
కాలేజ్ రోడ్డు.
కాలేజీ రోడ్డును
కాలేజ్ రోడ్డు మాకు మంచినీళ్ళు రావడంలే, వాసన వస్తుంది. కుళాయిలకు వేయాలంటేనే భయం వేస్తుంది.
ఎన్ని రోజుల నుంచి వస్తాడమ్మా వాసన?
ఒక రోజు మంచినీళ్ళు వస్తే 2 రోజులు వాసన వస్తుంది. బాగలేవు నీళ్ళు అసలు. పన్ను కట్టించుకుంటున్నారు, నీళ్ళు మంచినీళ్ళు రావడం లే.
కాలువలు తీస్తున్నారా అని చెప్పు. కాలువలు తీస్తున్నారా?
సరిగా తీయడం లే.
ఇలా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ కార్యక్రమాన్ని చేసే ముందర అధికారులు ఎందుకు గాను కుళాయిలు పగిలిపోతే ఈ కుళాయిలకు ఏం పరిష్కారం చేద్దామని నిర్ణయం తీసుకున్నారు? కౌన్సిల్లో కానీ అధికారులు కానీ ఏమైనా దీని నిర్ణయం తీసుకున్నారా? తర్వాత ఈ మెయిన్ పైప్ లైన్ ఇప్పుడు వేస్తున్నాము, కొత్త లైన్ అంటున్నారు. ప్రతి లైన్ను ప్రతి కాలువలో కాలువ పగలగొట్టి మురుగు నీళ్ళల్లో వేస్తున్నారే, ఆ దాంట్లో నుంచి మురుగునీరు వస్తుందా? మురుగునీరు పోవడానికి కాలువకు అడ్డం కాదా? ఏం చేయాలని దీని ముందే ప్రణాళిక లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా స్పందించి ఎంటమ్మడే దీని మీద యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే పేద ప్రజలు, మధ్య తరగతి ప్రజలు చెప్పుకోలేక చాలా మంది 2000 కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో కొంతమంది 10,000, 5,000 ఈ మాదిరి ఇచ్చి చేసుకోవాలంటే ఎన్నాళ్ళు చేసుకుంటారు? మీరు గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఎప్పుడంటే అప్పుడు పగలగొడితే వాళ్ళు పగలగొట్టినారు అంటారు కదా, ఆ పగలగొట్టిన దానికి రెస్పాన్స్ ఉండదు, జవాబు ఉండదు. వాడు చచ్చి బతికి అప్పు సప్పు చేసి ఆ రిపేర్ చేసుకోవాలా, నీళ్లు లేకపోతే రాత్రికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎంటమ్మడే స్పందించి పెద్ద కాలువల పైన పెద్ద పైపు వేసేటప్పుడు కాలువల్లో ఎందుకు వేస్తున్నారు? ఈ పగలగొట్టిన కాలువలకు రెస్పాన్సిబిలిటీ ఎవరు? దీని ఎంటమ్మడే స్పందించి అధికారులు కౌన్సిల్లో కానీ లేకుంటే మీటింగ్లో కానీ పెట్టుకొని దీన్ని ఏ విధంగా చేస్తారో చెప్పండి ప్రజలకు.
ఓకే, సర్లేంగా.